తెలంగాణలో Congress ప్రభుత్వం వచ్చాక తొలిసారి సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో సర్పంచుల పదవీ కాలం ముగిసింది. ఇన్ఛార్జీల పాలనపై ప్రజల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గ్రామాల్లో సమస్యలు పరిష్కారం కావడం లేదని ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి తరుణంలో Congress పంచాయతీ ఎన్నికలకు సంసిద్ధం అవడం పెద్ద సవాలుగానే కనిపిస్తోంది. ఎన్నికల ప్రచారంలో హామీల వర్షం కురిపించిన Congress ప్రభుత్వంపై రైతు భరోసా, రుణమాఫీ, పెన్షన్ల పెంపులకు సంబంధించి విపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. Congress సర్కార్ ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా అన్ని హామీలపై స్పష్టత ఇచ్చి పంచాయతీ ఎన్నికల్ని ఫేస్ చేయడానికి Congress సిద్ధమవుతుందట.
తెలంగాణ గ్రామ పంచాయతీలకు వచ్చే జనవరిలో ఎన్నికలు నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయని అధికార వర్గాలు చెప్తున్నాయి. అంతా అనుకున్నట్లు జరిగితే జనవరి రెండో వారంలో షెడ్యూల్ రిలీజ్ చేస్తారంటున్నారు. సంక్రాంతి తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి 3 దశల్లో ఎన్నికలు పూర్తి చేసేలా ఏర్పాట్లు జరుగుతున్నాయని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే కులగణన 95% పైగా పూర్తి చేసిన ప్రభుత్వ యంత్రాంగం డాటా ఎంట్రీ చేసే పనిలో బిజీగా ఉంది. వారంలో కులాల వారీగా వివరాలు ప్రభుత్వానికి అందజేసే అవకాశముంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో సర్పంచ్ల పదవీకాలం ముగియగా గ్రామాల్లో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. దాంతో కేంద్ర ఆర్థిక సంఘం నుంచి రావాల్సిన నిధులు ఆగిపోయాయి. కులగణన తర్వాత లోకల్ బాడీల్లో బీసీల రిజర్వేషన్లను పెంచి పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని Congress పార్టీ ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. దాని ప్రకారం కులగణన ప్రక్రియలో భాగంగా సర్వేను దాదాపు పూర్తి చేసింది. బీసీ రిజర్వేషన్ల కోసం బీసీ డెడికేటెడ్ కమిషన్ను నియమించగా జిల్లాలో పర్యటించి అభిప్రాయాలు సేకరిస్తోంది. రాష్ట్రంలో 32 జిల్లాల 538 మండలాల పరిధిలో 12,867 గ్రామ పంచాయతీలున్నాయి. ఆయా పంచాయతీల్లో 3 విడతలుగా ఎన్నికలు జరిపేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. 4,000 పంచాయతీల చొప్పున 3 దశల్లో ఎన్నికలు పూర్తి చేయాలనుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ప్రకటన వెలువడినా పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో Congress ప్రభుత్వం కీలక సవాళ్లు ఎదుర్కోనుంది. ఎన్నికల ప్రచారంలో Congress ఇచ్చిన హామీల అమలుపై విపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నాయి. ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్నా హామీలు ఆచరణకు నోచుకోవడం లేదని ధ్వజమెత్తుతున్నాయి. ముఖ్యంగా రైతు భరోసా, రుణమాఫీ, పెన్షన్ల పెంపు వంటి అంశాలు గ్రామీణ ఓటర్లతో ఎక్కువగా ముడిపడి ఉంటాయి. ఆ 3 హామీలు పూర్తి స్థాయిలో అమలు చేసి ఎన్నికలకు వెళ్లడానికి Congress కసరత్తు చేస్తోంది.
ఆ క్రమంలో డిసెంబర్ 9 నుంచి జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో రైతు భరోసాపై చర్చ జరిగే నిర్ణయం తీసుకుంటారంటున్నారు. పారదర్శక ప్రజాపాలన అంటున్న Congress ప్రభుత్వం ఇప్పటికే ప్రజలకు చేరువయ్యే ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల హామీలన్నీ కూడా అమలు చేసి గ్రామాల్లో మరింత పట్టు పెంచుకునే దిశగా Congress పెద్దలు కసరత్తు చేస్తున్నారు.